Hi, hello, నమస్తే, welcome to my channel. ఈరోజైతే నేను ఒక మంచి గుడ్ న్యూస్, అంటే గుడ్ న్యూస్ అంటే ఏమనుకుంటున్నారు? సో yashmi గురించి ఒక మంచి లేటెస్ట్ అప్డేట్తో అయితే మీ ముందుకి వచ్చేసాను. సో అదేంటి అని అనుకుంటున్నారా? ఏమీ లేదండి, స్టార్ మాలో మళ్ళీ మన yashmi కనిపించబోతుంది. ఎప్పుడు అనుకుంటున్నారు? హోలీ హోలీ ఈవెంట్లో మన స్టార్ మాలో, స్టార్ మా పరివారంలో మళ్ళీ మన yashmi అయితే వచ్చేస్తుంది. సో మనలందరినీ అలరించబోతుందని చెప్తున్నాను. సో మళ్ళీ వైట్ శారీ లాంటిది, వైట్ ఆర్ కొంచెం యా మోస్ట్లీ వైట్ అనే అనుకోవచ్చు, అలాంటి శారీతో మళ్ళీ మన yashmi అయితే సూపర్గా కనిపిస్తుంది. లేటెస్ట్ పిక్స్ కూడా రిలీజ్ అయిపోయాయి. మన ఛానల్లో కూడా వాటిని ఇప్పుడు అప్లోడ్ చేస్తాను. వాటితో పాటు yashmiని నా ఛానల్ని రెండింటిని చూసేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు నేను yashmi యొక్క లేటెస్ట్ పిక్స్ అయితే మీకు పెడుతున్నాను, చూసేసేయండి. Thank you so much.